పుష్ప ట్రైలర్ ఎలా అనిపించింది?
బాగానే అనిపించింది.
ఓకే, అంటే ఏం నచ్చింది మీకు?
ఏం నచ్చింది, హీరో బాగుంటాడు కదా దాంట్లో alluarjun, సో తన కోసమే చూస్తాం మూవీ అయితే.
ఓకే మేడం, మనం ఇప్పుడు చూస్తున్నాము అల్లు అంటే పాట్నాలో ట్రైలర్ లాంచ్ చేశారు. ఒక తెలుగు హీరోకి లక్షలాది మంది వచ్చారు అక్కడికి.
ఎస్,
ఒక తెలుగు ఆడియన్గా ఏం చెప్తారు?
గ్రేట్గా అనిపిస్తుంది నాకైతే. సో గ్రేటే కదా మన అందరికైతే, ఇండియన్స్ అందరికీ. సో నాకు బాగా అనిపించింది.
అంటే ఒకప్పుడు తెలుగు హీరోలకు ఆదరణ లేదని చిరంజీవి గారు చెప్పారు.
లేదు
ఆ బొంబాయి, న్యూఢిల్లీ, గోవాలు అసలు పట్టించుకోరు హీరోలు అని అన్నారు. ఇప్పుడు మనం చూసుకుంటే ఎన్టీఆర్ గారు కానివచ్చు, alluarjun, రామ్ చరణ్, ప్రతి ఒక్క హీరోకి మంచి ఆదరణ ఉంది. ఎలా అనిపిస్తుంది మీకు?
సో బాహుబలి ఎంత స్టార్ట్ అయింది నాకు అనిపిస్తుంది Prabhas వల్ల. సో తన వల్లే ఇప్పుడు అందరూ తెలుగు అందరు హీరోస్ బాగా చేస్తున్నారు అనిపిస్తుంది నాకు. సో ఫస్ట్ బాహుబలి, దాని తర్వాత pushpa two అన్నీ వస్తున్నాయి.
ఓకే
సో ఫస్ట్ అయితే Prabhas గారికే చెప్పాలి, అండ్ రాజమౌళి గారి గారు కూడా.
ఓకే అండ్ దాదాపు డిజిటల్ రైట్స్ మాత్రమే నాలుగు వందల యాభై కోట్లకు అమ్ముడుపోయాయి ఓన్లీ పుష్ప డిజిటల్. ఎలా అనిపిస్తుందండి మీకు?
బాగానే ఉంది, హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే.
ఓకే, రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది టాలీవుడ్ ఇండస్ట్రీ?
పైకి వెళ్తుంది అందరికన్నా. సో హిందీ వాళ్ళకన్నా అందరికన్నా మనదైతే పైకి ఉంటుంది అనిపిస్తుంది నాకైతే నిజంగా.
ఓకే, అంటే బాలీవుడ్ హీరోలకి తెలుగు హీరోలు ఏ హీరో నిద్ర లేకుండా చేస్తారు అనుకుంటున్నారు? ఏదో ఒక పేరు చెప్పండి.
Prabhas గారి
Prabhas గారు. ఓకే మేడం, ఇంకొక విషయానికి వస్తే ట్రైలర్ చూసినప్పుడు ఎక్కువగా మీకు ఏం నచ్చింది?
ఫైట్స్ కానీ, సో దాంట్లో మనం ఒకటి ఎలా చేయాలని ఉంటుంది కదా, సో దాన్ని బాగా చూపిస్తున్నారు అనమాట. సో బాగుంది అయితే.
ఓకే.
పుష్ప వన్ చూసాను, pushpa two గురించి వెయిటింగ్ ఇప్పుడు నేను. సో చూడాలి ఎలా ఉంటుంది ఏంటని. మూవీ అయితే బాగుంటుంది అందరూ అంటున్నారు, చూడాలి ఎలా ఉంటుంది ఏంటని.
రష్మిక రష్మికతో ఉన్న సీన్లు ఎలా అనిపించింది?
అంతగా అయితే బాగానే ఉంది, మరి అంత ఎక్కువ లేదు కదా దాంట్లో. సో పర్లేదు, నార్మల్ గానే ఉంది అనుకోవచ్చు.
సో ఈ పుష్ప టూలో కూడా రొమాంటిక్ ఉండి ఉంటుందంటారు ఛాన్స్
తెలియదు ఇంకా మన మూవీ రిలీజ్ అవ్వలేక, సో రిలీజ్ అవ్వకుండా ఏం మాట్లాడకూడదు కదా, వద్దని అనుకుంటున్నా.
ఉండాలనుకుంటున్నారా వద్దనుకుంటున్నారా? వద్దనుకుంటున్నారా?